అక్షయ్ కుమార్ ఫ్లాప్ స్ట్రీక్ కి ఫుల్ స్టాప్ పడబోతోందా? చాలా రోజుల తర్వాత ఈయన మంచి కాన్సెప్ట్ ఉన్న సినిమాతో రాబోతున్నారా? బాక్స్ ఆఫీస్ దగ్గర మునపటి అక్షయ్ కనిపించబోతున్నారా? ఈయన లేటెస్ట్ సినిమా ట్రైలర్ చూస్తుంటే ఓజీ is back అనిపిస్తోంది. మరి నిజంగా ఈ సినిమాతో కిలాడి తన సత్తా చూపిస్తారా?
బాలీవుడ్లో బయోపిక్స్, రియల్ ఇన్సిడెంట్స్ పై సినిమాలు చేయాలంటే అక్షయ్ కుమార్ తప్ప మరో ఆప్షన్ లేదు. ఈ తరహా కథలకు దర్శకులు కూడా అక్షయ్ను తప్ప మరో హీరోను ఊహించుకోలేరు. ఈ మధ్య వరుస ఫ్లాప్స్ రావడంతో అక్షయ్ మార్కెట్ దారుణంగా పడిపోయింది. ఈ సమయంలో ఈయన నుంచి వస్తున్న సినిమా కేసరి చాప్టర్ 2. 2019లో వచ్చిన కేసరి సంచలన విజయం సాధించింది. 1897లో 21 మంది సిక్కు యోధులకు సంబంధించిన కథ ఇది. తాజాగా ఈ ఫ్రాంచైజీలో రెండో చాప్టర్ వస్తోంది. అదే కేసరి చాప్టర్ 2. ఈసారి జలియన్ వాలాబాగ్ కథ చెప్తున్నారు Akshay and batch. Are Madhavan, Regina, Ananya Panday ఇందులో కీలక పాత్రల్లో నటిస్తున్నారు. తాజాగా ట్రైలర్ విడుదలైంది. కరణ్ సింగ్ త్యాగి తెరకెక్కిస్తున్న కేసరి చాప్టర్ 2ను ధర్మా ప్రొడక్షన్లో కరణ్ జోహార్ నిర్మిస్తున్నాడు. ఏప్రిల్ 18న విడుదల కానుంది ఈ సినిమా. నిజానికి దీనిపై పెద్దగా అంచనాలైతే లేవు, కానీ ట్రైలర్ చూశాక ఎక్స్పెక్టేషన్స్ భారీగానే పెరిగిపోయాయి. 1919 ఏప్రిల్ 13న అమృత్సర్లోని జలియన్ వాలాబాగ్లో జరిగిన మారణకాండకు దృశ్య రూపమిస్తున్నారు ఈ సినిమాలో. జలియన్ వాలాబాగ్ ఘటనపై ఇదివరకే కొన్ని సినిమాలతో పాటు వెబ్ సిరీస్లు కూడా వచ్చాయి. అయినా కూడా కేసరి చాప్టర్ 2లో మరిన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పబోతున్నారు మేకర్స్. ట్రైలర్ చూశాక ఈ ఘటనపై జరిగిన కోర్టు డ్రామా ఇదని అర్థమవుతుంది. మరి ఈ సినిమాతో అక్షయ్ మళ్లీ ఫామ్లోకొస్తారా లేదా అనేది చూడాలిక.